నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బ్రహ్మంగారి మఠానికి అయితే రావడం జరిగింది. శ్రీశైలం వెళుతూ ఉంటే మధ్యలో అయితే బ్రహ్మంగారి మఠానికి వచ్చి బ్రహ్మంగారిని దర్శనం చేసుకునేందుకైతే మనం ఆగడం జరిగిందనమాట. మధ్యాహ్నం అయింది, జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట అన్నదానం కోసం అనమాట. మేము కూడా అన్నదానం కోసం అయితే క్యూలో నిల్చొని ఉన్నాము. వెళ్ళే ముందు మనమైతే ఇక్కడ చూడండి, చేతులు కాళ్ళు అన్ని కడుక్కొని వెళ్ళాలన్నమాట. ప్లేట్లు అయితే ఇస్తూ ఉన్నారు. ప్లేట్లు అయిపోవడంతో పేపర్ ప్లేట్లు అయితే మేము కొనుక్కొచ్చుకోవడం జరిగింది. ఆ వైట్ రైసు, ఆకుపప్పు, ఆ బెండకాయ చూసారా, ఆ బెండకాయ పచ్చడి అయితే నా సామిరంగా అది పుల్లగూర అనుకోవచ్చు, పచ్చడి అనుకోవచ్చు. టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎంతమంది వచ్చినా లేదనకుండా అన్నదానం అయితే చేస్తూ ఉన్నారు. ఎవరైనా మన కడప జిల్లా వాళ్ళు కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల వారు ఎప్పుడైనా కడప బ్రహ్మంగారి మఠానికి వచ్చి మీరు భోజనం చేసి ఉంటే కానీ నిజంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, అందరికీ ఓపిగ్గా అయితే పెడుతూ ఉన్నారనమాట. తర్వాత రసం ఉంది, మజ్జిగ ఉంది. నేనైతే రసం వేసుకున్నాను, తర్వాత మజ్జిగ కూడా కలుపుకోవడం జరిగిందనమాట. అది తాగుతా అంటే కడుపు నిండా చల్లగా ఉందన్నమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా చెబుతూ ఉన్నారనమాట. నా పక్కన కూర్చున్న ఈడైతే చూడండి, కడుపు నిండా తిన్నానని చెప్పినాడు. టేస్ట్ కూడా సూపర్గా ఉందని చెప్పినారనమాట. ఈడొచ్చేసి మా మామ కొడుకు అనమాట. చూడండి, మామూలుగా రసము మజ్జిగ వేసుకుని అయితే తింటా ఉన్నాడు అనమాట. అలాగే చూడండి, జనాలు ఎవరు కూడా ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయొద్దని చెప్పారు. నేనైతే మొత్తం అంతా తినేసాను అనమాట. ఎప్పుడైనా మీరు బ్రహ్మంగారి మఠంలో తిని ఉంటే కామెంట్ చేయండి. మా వాడు కొద్దిగా అన్నం తినలేకపోతే లాస్ట్ వచ్చేసి ఆవు కన్నా బెటరా నాయనా అని చెప్తే వాడు చూడండి మొత్తము అన్నం ఒక రవ్వ మొత్తం తినేసి లాస్ట్లో ఉండే పిప్పి అయితే ఆవుకైతే పెడతాడు. ఏది ఏమైనా సరే కానీ అన్నాన్ని అయితే ఎవరు వృధా చేయకండి. నిజంగా నాకైతే టేస్ట్ ఎట్టుంటుందో ఏమనుకున్నా కానీ భలే అంటే భలే చేసినారు. బ్రహ్మంగారి మఠంలో మీరు ఎప్పుడైనా తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అక్కడ చూడండి, మా ఇద్దరు వాళ్ళ మా బాబాయి మా వాడైతే చిన్న గలాట అనమాట, చిన్నగా మామూలుగా తమాషకు. ఇక ఇదంతా వచ్చేసి మొత్తం మేము బయటకు వచ్చినా కూడా చూడండి క్యూలో ఎంతమంది జనాలు ఉన్నారో. తిన్న తర్వాత ప్లేట్లు కడిగి మనం అక్కడ పెట్టినామంటే వచ్చిన వాళ్ళు మళ్ళీ తింటారనమాట. ప్లేట్లు అయితే నీట్గా కడగండి. ఇది వచ్చేసి బ్రహ్మంగారి గుడి అనమాట. ఒకవేళ మీరు ఎప్పుడైనా బ్రహ్మంగారి మఠానికి వస్తే మాత్రం అన్నానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎంత కావాలంటే మనకు అంత పెడతారనమాట. brahmamgari matam గుడి ఇది అనమాట. ఆడ గోపురం కనపడుతుంది కదా, దాంట్లో నుంచి లోపలికి పోవాలా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye bye.